Welcome to పక్కా హైదరాబాదీ. నేను దీపిక. డీటెయిల్స్ చూద్దాం. దసరా సందర్భంగా ఈ నెల 13న నిర్వహించే అలై బలై కార్యక్రమానికి హాజరు కావాలంటూ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు బండారు విజయలక్ష్మి. ప్రతి ఏడాది దసరా సందర్భంగా నిర్వహించే అలై బలై కార్యక్రమ ఆహ్వాన పత్రికను సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు ఆమె. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ ప్రారంభించిన ఈ కార్యక్రమాన్ని ఆమె కుమార్తె ఆనవాయితీగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో భేటీ అయ్యారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో నిర్వహించబోయే అలై బలై కార్యక్రమానికి రావాలంటూ సీఎంకు ఇన్విటేషన్ కార్డు అందించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంత్రి సీతక్క సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. బతుకమ్మ స్ఫూర్తితో ప్రకృతిని, చెరువులను కాపాడుకుందామని ఆమె పిలుపునిచ్చారు. వర్షాకాలం ముగుస్తున్న సమయంలో బతుకమ్మ పండుగను జరుపుకుంటామని తెలియజేశారు. చప్పట్లతో ఆడుతూ గొంతెత్తి పాడటం వల్ల ఆనందం, ఆరోగ్యం కలుగుతాయన్నారు. ఆరోగ్యం, ఆనందాన్నిచ్చే బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకోవాలన్నారు మంత్రి.
హృదయపూర్వక సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. ఈ పండగ ప్రకృతిని పూజించే పండగ, ప్రకృతిని ఆరాధించే పండగ, బతుకునిచ్చే పండగ బతుకమ్మ పండగ. రైతన్నలను, మహిళలను, పెద్దలను అందరినీ కోరుకునేది చెరువులను కాపాడుకుందాం, మన బతుకమ్మ ఆట పాటలను భవిష్యత్ తరాలకు అందిద్దాం. చెరువుకు బతుకమ్మకు చాలా అన్యోన్యమైనటువంటి అనుబంధం ఉంది. కాబట్టి చెరువులు నిండితే మరి వ్యవసాయం పండుతుంది. వ్యవసాయం పండగానే చెరువులకు పండగ చేసుకునేది బతుకమ్మ పండగ, తొలి పండగ లాగా ఘనంగా నిర్వహించుకునే ఈ పండుగను ప్రతి ఒక్కరు కూడా ఘనంగా నిర్వహించుకుని ఒక రకంగా చెరువుల పూజల పండుగ అనుకోవచ్చు. వర్షాకాలం ముగింపు టైంలో వచ్చే పండుగ బతుకమ్మ. ఈ టైంలో మనకందరికి కూడా సర్ది చేసి ఉంటది. ఎందుకంటే ఆ పచ్చి నీళ్లు, అప్పుడే వచ్చినటువంటి నీళ్లు చెరువులలో తాగేటి కాబట్టి అప్పుడు మనం గొంతెత్తి పాడడం, చప్పట్లతో ఆడడం ఇది చాలా హెల్దీగా కూడా ఉపయోగపడుతుంది. మనం పూజించే గౌరమ్మ, మనం పూజించే ప్రతి పువ్వు మనము చెరువులో వేయడం మూలంగా చెరువులన్నీ కూడా శుద్ధి చేయబడి ఆ నీళ్లను మనం తాగుతా ఉంటాం. అందుకనే బతుకమ్మ ఎక్కువ ఊర చెరువు, ఊరికి దగ్గరగా ఉండేటువంటి చెరువులనే బతుకమ్మలను సాగనంపడం కూడా ఆనవాయితీగా వస్తుందంటే ఆయును, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని ఇచ్చే పండుగను ప్రతి ఒక్కరం కూడా ఆత్మీయంగా జరుపుకుందామని తెలియజేస్తూ తెలంగాణ మహిళా లోకానికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ మరియు అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలను తెలియజేస్తాం. తెలంగాణ రాష్ట్ర
బంగారం ధరలు గత 2 నెలలుగా పెరుగుతున్నాయని, మరో 6 నెలల్లో 80,000, వచ్చే దసరాలోగా 1,00,000 రూపాయలకు చేరుకోవచ్చని Manepally jewellers and MD Gopikrishna తెలిపారు. హైదరాబాద్ పంజగుట్ట మానేపల్లి జ్యువెలరీ షోరూంలో సంస్థ వార్షికోత్సవం, దసరా, దీపావళి పండుగలను పురస్కరించుకుని సరికొత్త జ్యువెలరీ కలెక్షన్స్ ను మోడల్స్ తో కలిసి ఆయన ఆవిష్కరించారు. ప్రతి బంగారు వజ్రాభరణాల కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లతో పాటు లక్కీ కూపన్లను అందిస్తున్నామన్నారు. లక్కీ డ్రాలో గెలుపొందిన కస్టమర్లకు డైమండ్ నెక్లెస్ ను అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఇక బంగారంపై పెట్టుబడి పెట్టాలనుకునే కస్టమర్లకు ఇదే మంచి సమయమన్నారు.
Very happy moment and a beautiful occasion to celebrate in the new collection launched from Manepally Jewellers. And we have this celebrations offer going on for this Dasara and Diwali. So all at one time అని చెప్పవచ్చు. అంటే కొత్త కలెక్షన్స్, మంచి offers, discounts and everything at one time. So it's a good time for shopping and we can proudly say it. And ఈ గోల్డ్ ప్రైజెస్లో కూడా it's a good price for now people to buy అండి, because everybody are expecting a high jump in the gold rate రాబోయే రోజుల్లో. సో ఈ 70,000 లెవెల్స్ అనేది ఒక చాలా మంచి ప్రైస్ టు బై చేయవచ్చు. సో ఇవాళ మానేపల్లి జ్యువెలర్స్లో ద కొత్త కలెక్షన్స్ లాంచ్ చేసాము. That's one is wedding gold jewellery and one is in the diamond జ్యువెలరీలో. So very creative and taste for the new generation అని చెప్పవచ్చు the new collections. So we're giving the IGS certified EF VVS, the top clarity and top color diamonds from 49,950 rupees per carat, which is really unbelievable. So it's a very good response. So people are coming forward doing it. So let's celebrate this Dasara and Diwali with gold and diamonds. And So we have till November 3rd అండి.
Sir, offers ఎప్పటి వరకు ఉంటాయి?
So the customer till November 3rd purchase, they can utilize all these offers. So it's $1 million question అండి. బంగారం ప్రైస్ ఎలా ఉంటుంది అని ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. అండ్ దసరా దివాళీ అంటే ఒక గోల్డ్ ఫెస్టివల్. ప్రతి ఒక్కరు ఏదో కాస్త బంగారం కొనాలని చూస్తారు. అంటే గ్రామ్ కానివ్వండి, 100 గ్రాములు కానివ్వండి, ఈ ఫెస్టివల్ సీజన్లో కొంటే మంచిది అని ఒక సెంటిమెంట్ ఉంటుంది. సో ఇంటర్నేషనల్లో ఆర్థికంగా పరిస్థితి చూసి ప్రైస్ పెరుగుతూ వస్తుంది. ఈ లాస్ట్ 3 మంత్స్లో $2,300 నుంచి $2,700 ఒక ఔన్స్ ప్రైస్, స్పాట్ ప్రైస్ వచ్చిందండి, which is one of a record price in India. So internationally maybe that may be వాళ్ళ రెగ్యులర్ ప్రైస్ ఉండొచ్చు, బట్ ఇండియాలో it's highest record price in jewellery చెప్పవచ్చు. ఎందుకంటే కరెన్సీ రూపీ వాల్యూ 84 రూపాయలు దాటేసింది, ఎక్స్చేంజ్ పెరిగింది, ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించిన తర్వాత కూడా ప్యూర్ బంగారం దాదాపు 77,000 రూపాయలకు ఉంది. So it's a high price, but రాబోయే రోజుల్లో ఇది ఇంకా పెరుగుతుంది అని ఒక సెంటిమెంట్ is there. So ఇదే విధంగా ఉంటే రాబోయే రోజుల్లో 80,000 to 84,000 కూడా త్వరలో చూడవచ్చు. So is it a good price for a long term investor అని చెప్పవచ్చు అండి. People are buying it for one year, a good time price. Next year I think.
హైదరాబాద్లో వారాహి సిల్క్స్ షోరూం ప్రారంభమైంది. జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 36లో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ సిల్క్ షోరూంను నటుడు నందమూరి బాలకృష్ణ, హీరోయిన్ మీనాక్షి చౌదరితో కలిసి ప్రారంభించారు. తమ వ్యాపార సంస్థకు హీరోయిన్ మీనాక్షి చౌదరి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించనున్నట్లు నిర్వాహకులు ఏచూరి మణిదీప్ తెలిపారు. వారాహి సిల్క్స్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రకటించిన ఆఫర్లను వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఎందుకంటే ఈ వారాహి స్టోరు టెక్స్టైల్ స్టోర్ని ప్రారంభోత్సవం ఇద్దరు చేతుల మీదుగా మేము చేయడం అన్నది మీనాక్షి చౌదరి గారు అయితేనేమి నేనైతేనేమి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ దసరా ఏదైతే ఈ శరన్నవరాత్రులు ఉన్నాయో ఈ రోజులను పురస్కరించుకొని ఈరోజు కూడా చాలా విశేషమైన రోజు. ఎందుకంటే ఈరోజు దుర్గా మాతని కొలిచే రోజు ఇవాళ విజయదుర్గని. అలాగే ఇవాళ మంచి శుక్ర నక్షత్రం కూడా బ్రహ్మాండంగా ఇటువంటి మంచి ప్రశస్తమైన రోజు.
వారాహి సిల్క్స్ సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి. ఈరోజు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్లో నందమూరి బాలకృష్ణ గారితో, మీనాక్షి చౌదరి గారితో ఓపెనింగ్ జరిగిందండి. ఈరోజు మన దగ్గర అన్ని టైప్స్ ఆఫ్ అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. పట్టు saris, patola, Paithani, cocktail saris, fusion saris, అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మనం ఈ గ్రాండ్ ఓపెనింగ్కి లాంచింగ్ ఆఫర్స్ కూడా మనం అవైలబుల్గా ఉన్నాయండి. 25,000 ప్లస్ కొంటే half gram gold coin, 50,000 plus కొంటే 1 gram gold coin, 1 lakh plus కొంటే 2 grams gold coin and ఇంకా లక్కీ డ్రా ఆఫర్స్ కూడా ఉన్నాయి. సో ఈ విజయదశమికి ఆడవాళ్ళందరూ మా వారాహి శారీస్లో దగదగ మెరిసిపోవాలని కోరుకుంటున్నాను.
Varahi silks Jubilee Hills road number 36లో ఈరోజు హీరో నందమూరి బాలకృష్ణ గారు మరియు మీనాక్షి చౌదరి గారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేయబడిందండి. సో వారాహి సిల్క్స్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ట్రెడిషన్ రీడిఫైన్డ్, అంటే సాంప్రదాయాన్ని సరికొత్తగా ఎలా అందించగలం, కస్టమర్కి సర్వీస్ ఓరియంటెడ్గా ఎక్కడ లేని విధంగా. అంటే ఇంతకుముందు మా ట్యాగ్ లైన్లో కూడా బ్రాండ్ అంబాసిడర్తో చెప్పించింది ఏంటంటే ఇంతకుముందు ఎప్పుడు చూడని ఎక్స్పీరియన్స్ చేయని సరికొత్త పట్టు ప్రపంచాన్ని తెలుగు ప్రజలందరికీ ఇద్దామనే ఉద్దేశంతో వారాహి సిల్క్స్ అనేది ప్రారంభించాం. దీంట్లో భాగంగా దేశంలో నుండి నలుమూలల నుంచి క్రాఫ్ట్స్ అండ్ వీవర్స్ దగ్గర నుంచి స్పెషల్గా ఒక 7-8 నెలలుగా అన్ని మగ్గాల మీద నేయించి కస్టమర్స్కి best price, huge range and highest service క్వాలిటీతో ఇద్దామని వారాహి సిల్క్ స్టార్ట్ చేసామండి.
హైదరాబాద్లో క్రికెట్ ఫీవర్ మొదలైంది. ఈ నెల 12న భారత్ బంగ్లాదేశ్ మధ్య చివరి T20 మ్యాచ్కు హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం వేదిక కానుంది. ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకున్న వారికి జింఖానా గ్రౌండ్లో టికెట్స్ అందజేస్తున్నారు. గతంలో ఆఫ్లైన్ టికెట్లు ఉన్నందున ప్రేక్షకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. దీంతో క్రికెట్ అభిమానులకు ఇబ్బందులు కలగకుండా ఆన్లైన్లో టికెట్ల విక్రయం మొదలుపెట్టినట్లు హెచ్సీఏ అధికారులు తెలిపారు. జింఖానా గ్రౌండ్స్లో క్రికెట్ అభిమానులతో సందడి నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
జరగనున్న భారత్ బంగ్లా T20 మ్యాచ్కి అయితే టికెట్లు అమ్మకాలు అయితే ప్రారంభించారు. ఈ టికెట్లు హెచ్సిఏ గ్రౌండ్, జింఖానా గ్రౌండ్లో స్టార్ట్ చేశారు. అయితే టికెట్లతో పాటు క్రికెట్ ప్లేయర్లకు సంబంధించిన జెర్సీలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. ప్రస్తుతం ఆడుతున్న ప్లేయర్లకు సంబంధించిన జెర్సీలే కాకుండా మనం విజువల్స్లో చూసుకున్నట్లయితే ఎంఎస్ ధోని, విరాట్ కోహ్లీ, ఇలాంటి స్టార్ ప్లేయర్స్కి సంబంధించిన జెర్సీలు కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. అదేవిధంగా చేయికి తొడుకునే గ్లౌజులు కావచ్చు, హ్యాండ్ టోపీలు కావచ్చు, ఇట్లాంటివి కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినది ఏ విధమైన అమ్మకాలు జరుగుతున్నాయో ప్రస్తుతం మనతో యజమాని ఉన్నారు, వారిని అడిగి అయితే తెలుసుకుందాము.
విరాట్, రోహిత్, ధోని అయితే ఎక్కువ అంటే విరాటే కొనుక్కున్నారు అందరూ.
చూశారు కదా, ఈ టికెట్ టీషర్ట్ జెర్సీలకు సంబంధించినది. ప్రస్తుతం టీ20కి రిటైర్మెంట్ ప్రకటించినటువంటి విరాట్ కోహ్లీ జెర్సీలు ఎక్కువ మొత్తంలో అందుతున్నాయి. అయితే 17 సంవత్సరాల తర్వాత T20 international world cup గెలిచిన తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్సీకి రాజీనామా చేయడంతో దాంతో సూర్యకుమార్ యాదవ్ని ఈ టీ20కి కెప్టెన్గా నియమించడం జరిగింది. అయితే ఇప్పటికే భారత్ బంగ్లాపై 2 మ్యాచ్లో విజయం సాధించింది. దీనికి సంబంధించిన మూడో మ్యాచ్ మన హైదరాబాద్ నగరంలో ఉప్పల్ వేదికగా జరగనుంది. దీనికి సంబంధించిన టికెట్లు ఇక్కడ అయితే అమ్మకాలు జరుగుతున్నాయి. అయితే గతంలో ఏ మ్యాచ్కి సంబంధించిన టికెట్లు కూడా ఆఫ్లైన్లో పెట్టినప్పుడు జనాల ఉధృతి తట్టుకోలేక అధికారులు చేతులెత్తేసిన వైనం అయితే కనబడుతుంది. కానీ ప్రస్తుతం ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకునే వెసులుబాటును అయితే కల్పించారు. అయితే మొత్తంగా ఈ ఆఫ్లైన్ టికెట్స్ ఏర్పాటు చేయడం వల్ల ఆఫ్లైన్ టికెట్స్ అనేది అప్పటికి అధికారులు చేతులు చేసిన వైనం కనబడుతుంది. ప్రస్తుతం ఈ ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ టికెట్లు తీసుకోవడం, వచ్చి ఇక్కడ చేతికి అందించే విధంగా సులువుగా టికెట్లు తీసుకునే పద్ధతిని ఏర్పాటు చేసినందుకు అధికారులకు అటు ప్రేక్షకులకు కూడా ఎంతో సహాయకంగా ఉందంటూ కూడా కొంతమంది చెప్పడం అయితే జరిగింది. కెమెరామెన్ ఆర్కేతో రమేష్, hmtv Hyderabad.
City నడిబొడ్డున ఉన్న హుస్సేన్ సాగర్ తీరాన్ని పర్యాటకంగా మరింత డెవలప్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. నగరవాసులకు ఆరోగ్యంతో పాటు ఆహ్లాదం పెంచేలా త్వరలో సరికొత్త ప్రాజెక్టును ప్లాన్ చేసింది. హుస్సేన్ సాగర్ చుట్టూ ఎలివేటెడ్ సైకిల్, వాకింగ్ ట్రాక్స్ నిర్మించాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనను హెచ్ఎండిఏలోని యూనిఫైడ్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు సిద్ధం చేశారు. డిపిఆర్ను ప్రభుత్వానికి పంపారు.
ఈ ప్రాజెక్టు పూర్తయితే సాగర్ తీరాన ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. పర్యాటకంగా మరింత అభివృద్ధి జరుగుతుందని అంటున్నారు. నార్సింగి వద్ద ఓఆర్ఆర్ ని ఆనుకుని నిర్మించిన సైకిల్ ట్రాక్ మాదిరిగానే ట్యాంక్ బండ్ వద్ద నిర్మాణం ఉంటుందన్నారు. టూరిస్టులను ఆకట్టుకునేలా ఏర్పాట్లు ఉండనున్నాయి. ఈ ప్రాజెక్టు పూర్తయితే దేశంలోనే మొట్టమొదటిసారిగా లేక్ చుట్టూ ఎలివేటెడ్ సైకిల్ వాకింగ్ ట్రాక్ నిర్మించిన ఘనత తెలంగాణ ప్రభుత్వానికి దక్కుతుందని ఉమ్టా అధికారులు చెబుతున్నారు.
ఎలివేటెడ్ సైకిల్ వాకింగ్ ట్రాక్స్ ని ఎన్టీఆర్ గార్డెన్స్ నుంచి మొదలుకొని People's Plaza, Jalavihar, Sanjeevaiah park, sailing club, Indira park route వరకు నిర్మిస్తారు. ఆయా చోట్ల ట్రాక్ పైకి వెళ్లేందుకు అనువుగా ర్యాంపులు నిర్మిస్తారు. ప్రతి ర్యాంపు వద్ద సైకిల్ అద్దెకిచ్చేందుకు కౌంటర్లు పెడతారు. సైకిల్ ట్రాక్ పైకి ఏ ఇతర వెహికల్స్ ని అనుమతించరు. అలాగే వాకర్ల కోసం ప్రత్యేకంగా మరో ట్రాక్ నిర్మిస్తారు. ఉదయం సాయంత్రం వేళల్లో వాకింగ్, జాగింగ్ చేసేందుకు అవకాశాన్ని కల్పిస్తారు. ట్రాక్స్ పొడవునా అక్కడక్కడ ఫుడ్ కోర్టులు, కాఫీ షాపులు ఏర్పాటు చేస్తారు. మొత్తం 10 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టును చేపట్టాలని నిర్ణయించారు. 250 కోట్ల వరకు ఖర్చు అవుతుందని ఉమ్టా అధికారులు తెలిపారు. ఎలివేటెడ్ సైకిల్ వాకింగ్ ట్రాక్స్ నిర్మాణానికి సంబంధించిన డిపిఆర్ ను సిద్ధం చేసి ఇప్పటికే ప్రభుత్వానికి పంపినట్లు ఉమ్టా అధికారులు తెలిపారు. హెచ్ఎండిఏ లేదా జీహెచ్ఎంసీ లేదా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు చేపట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో నిర్మించాలనే ఆలోచన చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ర్యాంపుల వద్ద సైకిల్ అద్దెకిచ్చేందుకు ప్రభుత్వం కొన్ని కంపెనీలను ఎంపిక చేస్తుంది. ట్రాక్స్ పైకి వెళ్లేందుకు కొంత ఫీజు వసూలు చేస్తుంది. ట్రాక్ పైన అక్కడక్కడ ఫుడ్ స్టాల్స్, కాఫీ షాపుల ఏర్పాటు. ఇలా అన్ని విధాలా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఎలివేటెడ్ ప్రాజెక్టు పూర్తయితే ట్యాంక్ బండ్ పరిసరాల్లో ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని, సందర్శకుల సంఖ్య భారీగా పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
నేటి తరంలో చూసుకుంటే మళ్ళీ చాలా మంది ఆరోగ్యం పైన శ్రద్ధ చూపిస్తారని చెప్పాలి. అయితే క్యారియాటిక్ ఇలాంటివి అయితే ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ బాగా వస్తున్నాయని చెప్పాలి. సో ఈ సిటిజన్స్ కి ఆరోగ్యం పంచేలా అయితే ఉమ్టా ప్లాన్ వేసింది. ట్యాంక్ బండ్ దగ్గర అయితే elevated walk ramps, cycle ramp box ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ప్రభుత్వానికి డిపిఆర్ ను పంపింది ఉమ్టా అధికారులు. జిహెచ్ఎంసీ లేదా హెచ్ఎండిఏ లేదా టూరిజం శాఖ ఇది నిర్మించే ఛాన్సెస్ ఉన్నాయి. పీపీపీ పద్ధతిలో నిర్మించాలనే యోచనలో అయితే సర్కారు ఉంది. ఈ ప్రాజెక్ట్ కు పూర్తయితే పర్యాటకంగా మరింత అభివృద్ధి అవుతుందని చెప్పాలి. అయితే ట్యాంక్ బండ్ కి ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా మంది వస్తూ ఉంటారు. ఈవినింగ్ అయితే చాలు మనకు ట్యాంక్ బండ్ పైన మొత్తం సందడి కనిపిస్తూ ఉంటది. పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీ అంతా ఒక పిక్నిక్ లాగా ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళు పీస్ఫుల్ గా ఇక్కడ స్పెండ్ చేస్తూ ఉంటారు. అలాంటిది ఇక్కడ కూడా ఇప్పుడు ఎలివేటెడ్ సైకిల్ వాకింగ్ ట్రాక్స్ ను ఎన్టీఆర్ గార్డెన్ నుంచి మొదలయ్యి People Plaza, Jalavihar, Sanjeevaiah park, sailing club, Indira park route వరకు నిర్మిస్తారు. ఆయా చోట్ల ట్రాక్ పై వెళ్లేందుకు అనువుగా ర్యాంపులు కూడా నిర్మిస్తారు. ప్రతి ర్యాంప్ వద్ద సైకిల్ అద్దెకి ఇచ్చేందుకు కౌంటర్లు పెడతారు. సైకిల్ ట్రాక్ పైకి ఏ ఇతర వాహనాలను కూడా అనుమతించారు. ఉట్టి సైకిల్ ట్రాక్స్ పైన మాత్రము ఈ ఏదైతే సైకిల్స్ ట్రాక్స్ పైన అద్దెకి తీసుకున్న సైకిల్స్ ఉంటారో దాన్ని మాత్రమే అలో చేస్తారు. తర్వాత మన ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే మన ఓన్ వెహికల్స్ ఉంటాయో అవి మాత్రం అనుమతించే పరిస్థితి అయితే ఇక్కడ ఉండదని చెప్పాలి. అయితే రాను రాను చూసుకున్నట్టయితే హైదరాబాద్ మాత్రం మనకు ఒక ఫారెన్ గా మారుతుందని చెప్పాలి. నిత్యము ట్యాంక్ బండ్ పై ఎప్పుడు రోజు వేలాది మంది వస్తూ ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, సేద తీసుకుంటుంటారు. సో ఇలాంటిది వాకింగ్ ర్యాప్ కానీ సైకిల్ ట్రాక్ ఏర్పాటు చేస్తే మాత్రం ఇంకా ఇక్కడ డిమాండ్ పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ట్యాంక్ బండ్ ని చూసుకున్నట్టయితే మనకి ఇంకా ఇది ఒక ఫారెన్ లో ఉన్న ఫీలింగ్ కూడా అందరికీ ఒక అనుభూతిని అయితే కనిపిస్తూ ఉంటుంది. సో టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మన హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే అంత డెవలప్మెంట్ కూడా రోజు రోజుకి పెరుగుతుందని చెప్పాలి. సో ఇలాంటివి చూసినప్పుడు పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో ఈ జనరేషన్ లో చూసుకున్నట్టయితే మనకి ఈ కాలంలో ఆరోగ్య సమస్యలు ఎక్కువ, అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి వాకింగ్ చేసినప్పుడు, సైక్లింగ్ చేసినప్పుడు కొంచెమైనా వాళ్ళ హెల్త్ ని కూడా మనం మన లిమిట్ లో పెట్టుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇంకా దీని పట్ల అయితే చాలా మంది ఎక్కువ వరకే ఆసక్తి చూపిస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ పైన వచ్చే హెల్త్ ఇష్యూస్ పైన వాకింగ్ కానీ సైకిలింగ్ కానీ ఇలాంటివి చేస్తూ వాళ్ళ హెల్త్ ని మాత్రము వాళ్ళ ఆరోగ్యంగా ఉంచుకోవాలని నగరవాసులు అయితే అనుకుంటున్నారు. కెమెరామెన్ గోవర్ధన్తో సుప్రియ, hmtv, Hyderabad.
చిన్న నేరాలు కాదు, పెద్ద నేరాలకు పాల్పడి గ్యాంగ్స్టర్గా మారాలని స్కెచ్ వేశాడు. 2 దొంగతనాల కేసులో జైలుకు వెళ్లిన అతగాడికి నేరస్తులతో పరిచయాలు ఏర్పడ్డాయి. ఇంకేముంది, సొసైటీలో డాన్ ఇమేజ్తో పాటు ఈజీగా మనీ సంపాదించాలని డిసైడ్ అయ్యాడు. మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ రాష్ట్రాల్లో తన సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకునే దిశగా పావులు కదిపాడు. లోకల్ మేడ్ వెపన్స్ ను తక్కువ ధరకు కొనుగోలు చేసి నగరంలో ఎక్కువ రేటుకి అమ్మకాలు చేయాలని ప్లాన్ చేసి మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులకు అడ్డంగా దొరికి కటకటల పాలయ్యాడు ఆ యువకుడు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో హాట్ టాపిక్ గా మారిన ఈ ఆయుధాల అమ్మకాల కేసు కదేంటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీలోకి వెళ్దాం.
కాకినాడకు చెందిన సాయిరాం రెడ్డి బీకాన్ 4 ఏళ్ల క్రితం డిస్కంటిన్యూ చేసి ఇంటి వద్దే ఖాళీగా ఉంటున్నాడు. కొన్ని రోజుల తర్వాత కాకినాడలోనే రేమాండ్ క్లాత్ షోరూంలో సేల్స్ బాయ్ గా పనిచేశాడు. ఇదంతా వర్కౌట్ అయ్యేలా లేదని హైదరాబాద్ నగరానికి మకాం మార్చాడు. నగరంలోని సూరారంలో ఓ హాస్టల్లో ఉంటూ అమెజాన్ నాగోల్ బ్రాంచ్లో 4 నెలల పాటు ఆఫీస్ బాయ్ గా పనిచేశాడు. కాకినాడలో ఓ దొంగతనం కేసులో జైలుకు వెళ్లడంతో పాటు నగరానికి వచ్చిన తర్వాత ఉప్పల్ పిఎస్ పరిధిలో మరో దొంగతనం చేసి పోలీసులకు చిక్కి జైలుకు వెళ్లాడు. అరెస్టై చెర్లపల్లి జైల్లో సాయిరాంరెడ్డి జైలు శిక్ష అనుభవించాడు. జైల్లో కొందరు నేరస్తులు పరిచయం అవడం, వారితో మాట్లాడుతున్న క్రమంలో చిన్న నేరాలు కాదు పెద్ద నేరాలు చేసి డాన్ ఇమేజీ సంపాదించాలనే ఆలోచన చేశాడు. జైల్లో పరిచయమైన వ్యక్తులతో ముంబైలో లోకల్ మేడ్ వెపన్స్ గ్యాంగ్ తో లైన్ క్లియర్ చేసుకున్నాడు. ఇక జైలు నుంచి బయటకొచ్చాక ముంబై నుంచి పిస్టోళ్లను తక్కువ ధరకు కొనుగోలు చేసి హైదరాబాద్కు ఎవరికంటా పడకుండా రప్పించాడు. వాటిని కొందరు వ్యక్తులకు అమ్మే ప్రయత్నం చేస్తున్నాడనే పక్కా సమాచారంతో పోలీసులు సాయిరాం రెడ్డిపై నిఘా పెట్టి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
ఇంటర్ స్టేట్ గ్యాంగ్ క్రిమినల్ని పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్ మెంబర్ని ఒకరిని మేము పికప్ చేశాం. దీనివల్ల ఒక 3 రాష్ట్రాలు, మినిమంగా 3 రాష్ట్రాల్లో వెపన్స్ యూజ్ చేసి ఒక దొంగతనం చేయాలి, లేకపోతే ఒక నేరం చేయాలి, ఎనీ కైండ్ ఆఫ్ అఫెన్స్ చేయాలనే ఒక స్ట్రాటజీతో వచ్చినటువంటి గ్యాంగ్ను న్యూట్రలైజ్ చేశాం, వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఈ దీంట్లో మనము ఒక నేరస్తుని అరెస్ట్ చేశాం. ఇంకా ఆపరేషన్స్ ఆన్ ఉన్నాయి. ఇప్పటి వరకు మనం ఇతని దగ్గర నుంచి 7 వెపన్స్, మీరు చూసిన వెపన్స్ సీజ్ చేశాం. అందులో ఒక పిస్టల్, ఒక రివాల్వర్, తపంచా ఉన్నాయి. అలానే జనాల్ని భయపెట్టి వెపన్ లాగా వాడి చూడడం కోసం ఎయిర్ పిస్టల్స్ కూడా 4 ఉన్నాయి. అంతే వాటితో పాటు 11 లైవ్ రౌండ్స్ కూడా 7.65 mm లైవ్ రౌండ్స్ కూడా ఇతని దగ్గర నుంచి మేము సీజ్ చేయడం జరిగింది. ఇతను చాలా డిఫరెంట్ విధంగా గ్రో అయినాడు క్రిమినల్ యాక్టివిటీలో. ఈ మనకున్న నేరస్తుడు సాయిరామ్ రెడ్డి, ఇతను కాకినాడ నివాసి. కాకినాడలో ఉంటూ కాకినాడలో ఒక బంగారం నగలు దొంగతనం చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు.
డాన్ గా ఎదగాలని వెపన్స్ బిజినెస్ చేస్తే ప్రజలు భయపడ్డంతో పాటు డబ్బులు కూడా రెట్టింపుగా వస్తాయని భావించాడు. సాయిరాం రెడ్డి వెనుక పెద్ద గ్యాంగ్ ఉంటుందని అంచనా వేస్తున్నారు పోలీసులు. జైల్లో పరిచయమైన వ్యక్తుల వివరాలతో పాటు ముంబైలో ఎక్కడ ఆయుధాలు కొనుగోలు చేశాడు, నగరంలో ఎవరికి అమ్మాలని ప్లాన్ చేశాడు, ఇలా వివిధ కోణాలలో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. త్వరలోనే ఈ గ్యాంగ్ ఆట కట్టిస్తామని అంటున్నారు పోలీసులు.
లాస్ట్ ఫిబ్రవరిలో అతన్ని పట్టుకున్నప్పుడు రిమాండ్ అయ్యడం జరిగింది. ఆ 4 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ రిమాండ్ అయిన తర్వాత ఆ జైల్లో ఉన్న టైంలోనే అతను చాలామంది వేరే నేరస్తుల్ని తో అనుబంధం పెరిగింది. పెరిగి మామూలుగా చిన్న చిన్న నేరాలు చేయొద్దు, పెద్ద నేరాలు చేయాలి, ఎక్కువగా ఆర్థికంగా బలపడాలంటే బిగ్గర్ అఫెన్సెస్ చేయాలనే ఉద్దేశంతో నెట్వర్క్ బిల్డప్ చేశాడు. ఇతను ముఖ్యంగా ఏంటంటే ఈజీ మనీ తీసుకోవడంతో పాటు బిగ్గర్ క్రైమ్ చేసి జైల్లో ఉన్నప్పుడు ఏంటంటే డిఫరెంట్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకు డిఫరెంట్ రెస్పెక్ట్ దొరుకుద్ది, పెద్ద నేరాలు చేస్తే ఇంకా పెద్ద దొరుకుద్ది. అలా పెద్ద నెట్వర్క్లో ఇన్వాల్వ్ అయ్యి వెపన్స్ యూజ్ చేసి ఒక బిగ్గర్ డాన్గా ఇక్కడ హైదరాబాద్ సిటీలో కానీ, లేకపోతే మహారాష్ట్రలో ముంబైలో కనెక్షన్స్లో కానీ, లేకుంటే ఆంధ్రప్రదేశ్లో, ఈ 3 రాష్ట్రాల్లో మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం యాక్టివిటీ చేయాలని ఒక ప్లాన్తో ఉన్నాడు. ఇంత 11 రౌండ్స్ తర్వాత టోటల్గా ఒక రివాల్వర్, ఒక పిస్టల్, తపంచా అండ్ ఎయిర్ పిస్టల్స్ ఇవన్నీ ఆయన సీజ్ చేయడం జరిగింది. వీటితో ఇతని నేరం ఎలా స్టార్ట్ అయిందంటే, ఫస్ట్ ఇక్కడ ఉన్న తర్వాత ఈ యాక్టివిటీని వేరే వాళ్ళతో స్ప్రెడ్ చేయాలని చెప్పేసి ఇంకా చాలా మందిని ముంబైలో నెట్వర్క్ కనెక్టివిటీ పెంచుకున్నాడు. ఈ కనెక్టివిటీని మేము మా టీమ్స్ ఆపరేషన్లో ఉన్నాయి, will get those accused. అలానే ఇక్కడ నుంచి తీసుకెళ్లి ఈ వెపన్స్ ఇక్కడ అమ్మడం, లేకుంటే నేరాలు చేయడానికి, తర్వాత అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా నేరాలు చేయడానికి ఇతను ప్లాన్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటిని మనం పట్టుకోవడం మూలంగా ఒక పెద్ద ఉపద్రవం నుంచి మనము మన ప్రజల్ని, మన ఈ 3 రాష్ట్రాల నగరాల్ని మనం కాపాడినట్టు అయింది. దీనికి నేను ఎస్ఓటి అధికారిని అభినందిస్తున్నాను.
నిందితుడు సాయిరాం రెడ్డి నుండి 7 లోకల్ మేడ్ వెపన్స్ తో పాటు 11 రౌండ్ల లైవ్ బుల్లెట్స్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నగరంలో హాస్టళ్లు, ఇళ్ల యజమానులు వచ్చే వ్యక్తుల వివరాలు తీసుకోవడంతో పాటు వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు పోలీసులు.
దోపిడీకి ముందు ఎంతో నిష్ఠగా గ్రామ దేవతకు పూజలు చేస్తారు. తాము అనుకున్న పని విజయవంతం కావాలని, కనీసం అరకిలో బంగారమైనా దొరకాలని దేవతలను ప్రార్థిస్తారు. కత్తులు, ఇతర మారణ ఆయుధాలతో రంగంలోకి దిగుతారు. ఎన్ని రోజులైనా, ఎన్ని ఇళ్ల తాళాలు పగలగొట్టైనా అనుకున్నది సాధించే వరకు ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టారు. అంతా అనుకున్నట్టు జరిగితే మళ్లీ సొంతూరు వెళ్లి దేవతకు మొక్కులు సమర్పిస్తారు. ఇది దొంగతనాలకు మారుపేరైన మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన థార్ గ్యాంగ్ దొంగతనాల శైలి. వరుస దోపిడీలతో నగరంలో థార్ గ్యాంగ్ అలజడి సృష్టిస్తుంది. ప్రస్తుతం హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో థార్ గ్యాంగ్ కలకలం రేపుతున్నాయి.
గతంలో వరుస దోపిడీ దొంగతనాలకు పాల్పడే థార్ గ్యాంగ్ పై హైదరాబాద్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. ఈ ముఠాలోని పలువురిని నగర పోలీసులు అరెస్ట్ చేశారు. కట్టుదిట్టమైన చర్యల నేపథ్యంలో 2022 జూన్ నుంచి నగరం వైపు కన్నెత్తి చూడని ముఠా కొన్ని నెలలుగా మళ్లీ చెలరేగిపోతోంది. నగర శివార్లే లక్ష్యంగా దోపిడీలకు తెగబడుతున్నారు. ముఠా సభ్యులు ఈ ఏడాది సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లలో 10 స్టేషన్ల పరిధిలో ఏకంగా 31 చోరీలకు పాల్పడ్డారు. ఇవన్నీ చేతికి చిక్కిన నిందితులు చేసిన దోపిడీలు మాత్రమే. ఇంకా భారీ ఎత్తున చోరీలు చేసి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు.
2022 నుంచి 24 వరకు గత 2 సంవత్సరాలుగా సైబరాబాద్, తర్వాత రాచకొండ, సంగారెడ్డి, మెదక్, నల్గొండ ఈ మొత్తం జిల్లాల్లో హౌస్ బర్గ్లరీస్, నైట్ దొంగతనాలు చేస్తున్న ఇంటర్ స్టేట్ గ్యాంగ్ని ఈ సిసిఎస్ మాదాపూర్, తర్వాత సిసిఎస్ బాలానగర్ లోకల్ పోలీసులు కలిసి సంయుక్తంగా ఒక ఆపరేషన్ చేసి 2 గ్యాంగుల్ని పట్టుకోవడం జరిగింది. గత 2 సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడ 36 అఫెన్సెస్ చేశారు. ఈ 36లో ఒకటి ఆటోమొబైల్ అయితే 35 ఇళ్లలో చేసిన దొంగతనాలు, దాంట్లో 6 గ్రేవ్ కేసెస్ కూడా ఉన్నాయి. వీళ్ళందరూ మధ్యప్రదేశ్ చెందిన ధార్ డిస్టిక్ చెందిన వాళ్ళు.
ముఠాలోని మరికొందరిని అరెస్ట్ చేస్తే నగరంలో దొంగతనాల వివరాలు పూర్తిగా వెల్లడయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. మధ్యప్రదేశ్లోని థార్ జిల్లాకు చెందిన దొంగలే ఈ థార్ ముఠా సభ్యులు. స్థానిక తాండా, కుక్షి పోలీస్ స్టేషన్ల పరిధిలోని ఆదివాసీ గ్రామాలకు చెందిన వారే ఈ ముఠాలో ఎక్కువగా ఉంటారు. నీటి లభ్యత తక్కువగా ఉండడం, కరువు, ఇతర ఇబ్బందులతో దశాబ్దాల క్రితం స్థానికులు దోపిడీలను వృత్తిగా ఎంచుకున్నారు. సుమారు 10,000 మంది వరకు చోరీలు మాత్రమే చేసి జీవనం గడుపుతారని పోలీసుల అంచనా. దీంతో సొంత రాష్ట్రంతో పాటు పక్క రాష్ట్రంలోని పలు ప్రాంతాలు ఎంపిక చేసుకుని చోరీలు చేస్తుంటారు.
సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మొత్తం 10 కేసులు, రాచకొండలో 9, సంగారెడ్డిలో 5, మెదక్లో 4, నల్గొండ పరిధిలో 1 కేసు ఉన్నాయి. వీటిపై విచారణ చేస్తే 2 కేజీల బంగారం, 10 కేజీల వెండి, 8.5 లక్షల రూపాయల విలువైన దొంగతనం చేశారని తెలిసిందని సైబరాబాద్ క్రైమ్స్ డీసీపీ నరసింహ తెలిపారు.
బ్రేక్ చేయడానికి, డోర్లను ఈజీగా బ్రేక్ చేయడానికి ఉండే అటువంటి వెపన్స్ ని వీళ్ళ నుంచి మనం రికవరీ చేయడం జరిగింది. వీళ్ళతో పాటుగా ఇంకొక 6 మెంబర్స్, అంటే ఈచ్ గ్రూప్ లో ఒక 3 మెంబర్స్ అబ్స్టాండింగ్ లో ఉన్నారు. వీళ్ళతో పాటుగా మనకు ఒక ఇద్దరు రిసీవర్స్ ఎవరైతే వీళ్ళు అఫెన్స్ చేసిన తర్వాత ప్రాపర్టీ ఇండోర్ ఏరియా, అదేవిధంగా దార్ ఏరియాలో వీళ్ళ రిసీవర్స్కి ఇచ్చి మళ్ళీ అగైన్ వీళ్ళ లైఫ్ స్టైలే ఇది. వీళ్ళని మనం క్షుణ్ణంగా ఎగ్జామిన్ చేస్తే ఏంటంటే 2020 నుంచి 2024 వరకు మనకు ఇప్పుడు సైబరాబాద్ కమిషనరేట్ లో కానీ, రాచకొండ కమిషనరేట్ లో కానీ, అదేవిధంగా సంగారెడ్డి, మెదక్ అండ్ నల్గొండలో ఇప్పుడు 36 కేసులు నమోదై ఉన్నాయి. ఇందులో ఒక 6 cases grave cases, 35 HB cases, ఒకటి ఆటోమొబైల్ థెఫ్ట్ కేసు. ఇందులో మనకు సైబరాబాద్ లిమిట్స్ లో 17 కేసులు, రాచకొండ లిమిట్స్ లో 9 కేసులు అండ్ సంగారెడ్డి లిమిట్స్ లో 5 కేసెస్, మెదక్ లిమిట్స్ లో 4 కేసెస్ అండ్ నల్గొండ లిమిట్స్ లో 1 కేసు. వీటన్నిట్లలో కూడా మనం ఎగ్జామిన్ చేస్తే దాదాపు 2 కేజీల బంగారం, 10 కేజీల వెండి అండ్ 8.5 కేజీల మనకు ఎఫ్ఐఆర్ లో నమోదైనటువంటి వివరాలను బట్టి 8.5 ల్యాక్స్ల క్యాష్ రూపంలో దొంగతనం జరిగింది. సో ఇప్పుడు మనం ఫర్దర్గా నెక్స్ట్ ప్రోబ్ ఏంటంటే మళ్ళీ టీమ్స్ ఫామ్ చేసుకొని రిమైనింగ్ అఫెండర్స్ని మనం పట్టుకోవడానికి, అదేవిధంగా రిసీవర్స్ని పట్టుకోవడానికి, వాళ్ళు చేసినటువంటి స్టోలెన్ చేసినటువంటి ప్రాపర్టీని రికవరీ చేయడానికి మనం ముందు యాక్షన్ ప్లాన్ ఉంది. వీళ్ళ గురించి మనం క్షుణ్ణంగా చూస్తే ఇది వీళ్ళంతా అఫెండర్స్ కూడా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో దార్ జిల్లాలో గిరిజన ప్రాంతానికి చెందినటువంటి అఫెండర్స్.
సుమారు 200 మంది వరకు హైదరాబాద్ నగరాన్ని లక్ష్యంగా చేసుకుని ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కనీసం నలుగురు ఓ బృందంగా ఏర్పడి పలు ప్రాంతాల్లో రెక్కీ నిర్వహిస్తారు. ఆ తర్వాత జనసంచారం తక్కువగా ఉన్న ప్రదేశాల్లో తాళం వేసిన ఇళ్లలో చోరీలకు పాల్పడతారని పోలీసులు చెబుతున్నారు. థార్ ముఠా 2018 నుంచి నగరంపై విరుచుకుపడుతోంది. పోలీసులు దర్యాప్తు చేస్తున్న కొన్ని చోరీల తీరు ఒకేలా ఉండడం, 2020లో సైబరాబాద్ లో ఓ కేసులో నిందితుడిని అరెస్ట్ చేసినప్పుడు థార్ ముఠా గుట్టు బయటపడింది. నిందితుడిచ్చిన సమాచారంతో దర్యాప్తు చేయగా దాదాపు 135 దొంగతనాలు చేసినట్లు బయటపడింది. పోలీసులు అప్రమత్తమై 11 మందిని అరెస్ట్ చేశారు. ముఠా ప్రధాన నాయకులు 6గురిపై పీడీ యాక్ట్ ప్రయోగించారు. వరుస అరెస్టులతో పాటు హైదరాబాద్ చేరగానే పసిగట్టి పోలీసులు పట్టుకోవడంతో 2022 జూన్ నుంచి నగరానికి రావడం మానేశారు.
ప్రస్తుతం ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లో ఎక్కువగా చోరీలు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసుల నిఘా తగ్గడం వల్లే థార్ ముఠా హైదరాబాద్ మహానగరంలోని శివారు ప్రాంతాల్లో మళ్లీ వరుస చోరీలకు పాల్పడుతున్నట్టు పలు కాలనీల సంఘాల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అధికారులు వెంటనే థార్ గ్యాంగును పట్టుకోవాలని నగరవాసులు కోరుతున్నారు.